ఏతాన్న హంతుమిచ్ఛామి ఘ్నతోపి మధుసూదన అపి త్రైలోక్యరాజ్యస్య హేతో హి కిం ను మహీకృతే. కృష్ణ, ఇప్పుడే చెబుతున్నాను, నేను ఈ యుద్ధం చేస్తే కేవలం కురు సామ్రాజ్యమే కాదు, భూలోకము, భువర్లోకము, సువర్లోకము నాకు లభించిన ఈ మూడు లోకములకు నన్ను పట్టాభిషిక్తుడిగా చేస్తాను అన్నా నేను యుద్ధం చేయను. ఇదే నా తుది నిర్ణయము. కృష్ణ, నీవు ఒక మాట అనవచ్చు, నువ్వు యుద్ధం చేయకపోతే ఎదుటి వాళ్ళు ఊరుకుంటారా? వాళ్ళు నీవు ఒప్పించగలవా? వాళ్ళ పాటికి వాళ్ళు యుద్ధం చేస్తారు, ఆ యుద్ధంలో వాళ్ళు నిన్ను చంపవచ్చు అని నువ్వు అనవచ్చు. దానికి నేను భయపడను. వాళ్ళ పాటికి వాళ్ళను యుద్ధం చేయని, ఆ యుద్ధంలో నిరాయుధుడిని అయిన నన్ను చంపని, నేను మాత్రం ఎవరి మీద ఆయుధం ప్రయోగించను, ఎవరినీ చంపను, వారితో యుద్ధం చేయను, అంతే. ఈ శ్లోకంలో అర్జునుడు కృష్ణుని మధుసూదన అని సంబోధించాడు. మధుసూదన అంటే మధు అనే రాక్షసుని సంహరించిన వాడా అని అర్థము. అంటే ఓ కృష్ణ, నువ్వు మధువు అనే వాడిని రాక్షసుడు కాబట్టి సంహరించావు. వీడినే కాదు, ఎంతోమంది రాక్షసులను సంహరించావు. కానీ నా ఎదురుగా నిలబడ్డ వాళ్ళు రాక్షసులు కాదు, సాక్షాత్తు నా తాతలు, తమ్ములు, కొడుకులు, బంధువులు. వీళ్ళని ఎలా సంహరించాలి అని అర్థం వ్యాసుల వారు ఈ పదం వాడారని పెద్దలు చెబుతారు. నిహత్య ధార్తరాష్ట్రాన్నః కా ప్రీతి స్యాత్ జనార్దన పాపమేవాశ్రయేదస్మాన్ హత్వైతానాతతాయినః. అర్జునుడిలో మోహము అంతకంతకు ఎక్కువ అవుతుంది. ధర్మాన్ని అధర్మంగాను, అధర్మాన్ని ధర్మంగాను భావిస్తున్నాడు. దుర్మార్గులను శిక్షించి సన్మార్గులను రక్షించడం క్షత్రియ ధర్మం. కానీ దానిని మరిచిపోయి వాళ్ళు అధర్మం చేశారని మనము అదే పని చేస్తామా, వారిని చంపుతామా అని అంటున్నాడు. ఓ జనార్దన, నాకు తెలియక అడుగుతాను, అసలు యుద్ధం ఎందుకు చేయాలి? ఈ యుద్ధంలో కౌరవులను చంపి నేను బావుకునేది ఏముంది? వీళ్ళను చంపితే మనకు సుఖము, ఆనందం కలుగుతుందా, లేక పుణ్యం వస్తుందా? కేవలం వీళ్ళ మీద ఉన్న పగ ప్రతీకారం కోసం వీళ్ళను చంపాలా? వీళ్ళను చంపి ఆ పాపం మూటగట్టుకోవాలా? అది సరేనయ్యా, కౌరవులు దుర్మార్గులు, ఆతతాయిలు, ఎన్నో పాపాలు చేశారు. వాళ్ళు పాపాలు చేశారని మనము చేస్తామా? వాళ్ళు లక్క ఇంట్లో మమ్మల్ని ఉంచి తగలబెట్టారు, మా భార్యను అవమానించారు, మా ధనాన్ని అపహరించారు, మా రాజ్యాన్ని అక్రమంగా లాక్కున్నారు, మమ్మల్ని శారీరకంగా మానసికంగా హింసించారు, మాకు విషం పెట్టి చంపడానికి ప్రయత్నించారు. నిజమే, ఇవన్నీ చేశారు. వీటి వలన మాకు ఎంతో నష్టము, మనస్తాపం కలిగాయి.
మాలో పగ ప్రతీకారము ప్రజ్వరిల్లింది. అంత మాత్రం చేత వీళ్ళందరినీ చంపాలా, పాపం మూటగట్టుకోవాలా? ఈ పాపులను చంపితే మనకు పాపమే కానీ పుణ్యం రాదు కదా, ఏమంటావు అని కృష్ణుడిని నిలదీశాడు అర్జునుడు. అధర్మాన్ని అణచవలసిన క్షత్రియుడు పోనీ పాపం అంటున్నాడు. ఇది పిరికితనం లక్షణం. ఈ పిరికితనం అర్జునుడిలో ప్రవేశించింది. తాత్కాలికంగా తన క్షత్రియ ధర్మం మరిచిపోయేటట్టు చేసింది. ఈ రోజుల్లో ఆతతాయిలు అంటే 6 రకమైన నేరములు చేసిన వారిని కఠినంగా దండించాలి, లేకపోతే పాపము అని ధర్మశాస్త్రం చెబుతుంది. అర్జునుడు క్షత్రియుడు, ధర్మశాస్త్రమును అమలు చేయవలసిన వాడు, దుర్మార్గులను శిక్షించవలసిన వాడు. అలా దుర్మార్గులను శిక్షించడం వలన పుణ్యమే కానీ పాపం రాదు. దుర్మార్గులను కఠినంగా శిక్షించకపోతేనే పాపం వస్తుంది అని తెలిసినవాడు. కానీ ప్రస్తుతం ఒక విధమైన మోహములో పడి ఉండటం వలన తాను చదువుకున్న ధర్మశాస్త్రములు అన్నీ తాత్కాలికంగా మర్చిపోయాడు. వాళ్ళు దుర్మార్గులు, ఆతతాయిలు, అయినా వాళ్ళను చంపుతామా, చంపి పాపం మూటగట్టుకుంటామా అనే వితండవాదం చేస్తున్నాడు. పాపం కృష్ణుడు ఓపిగ్గా వింటున్నాడు. ఆతతాయిలు అంటే అల్లరి చిల్లరగా తిరిగేవాళ్ళు అని సాధారణ అర్థము. ఆతతాయిలు అంటే 6 మందిని అంటారు. 1, ఇతరుల ఇళ్లను నిప్పు పెట్టేవాళ్ళు. 2, ఇతరులకు విషం ప్రయోగం చేసేవాళ్ళు. 3, ఆయుధములతో తిరుగుతూ నిరాయుధులైన ఇతరులను హింసించేవాళ్ళు. 4, ఇతరుల ధనాన్ని ఆస్తులను లాక్కునేవాళ్ళు. 5, ఇతరుల భూములను ఆక్రమించుకునేవాళ్ళు. 6, ఇతరుల భార్యలను అపహరించేవాళ్ళు. మనుస్మృతి ప్రకారం ఇటువంటి నేరాలకు మరణశిక్ష విధించేవాళ్ళు ఆ రోజుల్లో.